అటువంటిది కేవలం ఏది అంటే నాకు మాట రావాలి కదా. ఒకవేళ శ్రీకృష్ణ గోవింద హరే మురారే, శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నాశాయ గోవింద. హే నాథ నారాయణ వాసుదేవా, నారాయణ వాసుదేవా, శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హరే మురారే మధుకైటభారే, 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 హరే మురారే మధుకైటభారే. జయ గోపాల కృష్ణ భగవానుకి, రాధామాతకు, రుక్మిణీ దేవికి, సత్యభామా మాతకు, వ్యాస భగవానునకు, శుకయోగీంద్రులకు, సూతుల వారికి, అష్టాదశ పురాణ తల్లులరా తల్లుల.
గడచిన పద్దెనిమిది రోజుల నుంచి మనం అష్టాదశ పురాణ ప్రవచన జ్ఞాన వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్ని బ్రహ్మాండములకు కూడా తల్లి తండ్రి అయినటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం. అయితే మనకి ఇంకా ఈ ప్రవచనంలో కొద్దిగా మిగిలి ఉన్నది ఫలశ్రుతి అనేది చెప్పుకోవాలి. ఇంతకాలం విన్నాం కదా, ఈ విన్నదానికి ఫలితం ఏమిటి అనేటువంటిది తెలుసుకోవడం. మీరు పెడతారు అక్కడ?
మీ మనస్సు జ్ఞానేంద్రియాలన్నీ కూడా ఇక్కడే ఉంచండి.
నేను పెట్టలా.
ఈ పద్దెనిమిది రోజుల ఫలితం మనకు రాబోతున్నది ఫలశ్రుతి ద్వారా.
అలాగే అలాగేనమ్మా.
ఎవరు కూడా ఇతరమైన విషయాలపైన ఆసక్తి ఉంచకుండా ఫలశ్రుతి మీద ధ్యాస పెట్టవలసిందిగా ప్రార్థన. పద్దెనిమిది రోజుల్లో ఒక రోజు రాకపోవచ్చు, ఒక గంట వినకపోవచ్చు, అవన్నిటి ఫలితాన్ని మనం ఇప్పుడే గ్రహించబోతున్నాం కనుక మీ సెల్ ఫోన్లను సైలెంట్లో కానీ స్విచ్ ఆఫ్ మోడ్లో కానీ పెట్టుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఫలశ్రుతిలో ఉన్నటువంటి ఆ ఫలాన్ని మనం అందుకోవాలంటే ఇతరమైన విషయాలపైన ఆసక్తిని త్యజించి ఈ విషయం మీదనే మనమంతా కూడా మనసును కేంద్రీకరిస్తామని మనవి చేస్తూ హరి ఓం తత్సత్.
ఫలశ్రుతి జాగ్రత్తగా వినండి. యజ్ఞమంతా చేసినా చేయకపోయినా పూర్ణాహుతికి వచ్చి ఆ పూర్ణాహుతిని ఒక్కసారి స్పృశిస్తే యజ్ఞమంతా చేసినటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. అలాగే ఏ పురాణం విన్నా మధ్యలో ఒకవేళ వినలేకపోయినా, ఏదైనా అయినా లోపం జరిగినా, ప్రారంభంలో వినలేకపోయినా, చివరిలో వినలేకపోయినా, ఇదేదో మొదటి రోజు చెబితే బాగుండేది కదయ్యా, ఫలశ్రుతికే వచ్చేవాళ్ళం అని మీరు అనుకోవచ్చు. ఏదో మధ్యలో పొరపాటున వినకపోతే ఇది వింటం జగదద్భుతం తథేదం వాంగ్మయం జాతం పురాణేభ్యో న సంశయః. ఎవరైతే ఏ పురాణైనా పురాణాన్నైనా వినడానికి సిద్ధపడి శ్రద్ధాళువులై వింటారో, ఆ వినేటప్పుడు ఎక్కడ ఎదుటివాడికి కనబడుతుందో అని నోటికి చెయ్యటం పెట్టుకుని పక్క వాళ్ళతో మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇలా మాట్లాడటం వల్ల ఫలితం ఏమీ లేదండి. పక్కవాళ్ళు పరిచయం అవుతారు అంతే, లేదు పరిచయం ఉన్న వాళ్ళ చేత ఇంకా పెరుగుతుంది. కానీ భగ భగవద్దత్తమైనటువంటి దివ్యత్వాన్ని మనం ఎప్పుడు పొందగలుగుతాం? ఏం చేస్తే పొందగలుగుతామంటే తదేకం వాంగ్మయం జాతం పురాణేభ్యః న సంశయ. ఆ పురాణంలో ఆ కవులు చెప్పినటువంటి దివ్యమైనటువంటి విషయాలను శ్రవణం చేయాలి, శ్రవణం చేసినటువంటి విషయాలను మననం చేయాలి, మననం చేసుకునేటువంటి విషయాలను కీర్తించాలి. ఎన్ని రకాలుగా చేస్తే తప్ప ఆ భగవంతుని యందు సరి అయినటువంటి ఆలోచన మనకు కలిగే అవకాశం లేదు. ఆ భగవంతుని యందు సరి అయినటువంటి ఆలోచన కలగకపోతే అసలు మనిషిగా మనం ఎందుకు పుట్టామో నిరర్థకం అవుతుంది. మనిషిగా పుట్టిన వారు ఎవరైనా దేన్ని పొందాలి అని చెప్పుకున్నాం? మోక్షాన్ని పొందాలి అని. మామూలుగా సంపాదించుకోవడం, తినడం, తిరగడం, సంతానాన్ని పొందడం, ఇవన్నీ చేసేటైతే ఇవే పనులు పశువులు కూడా చేస్తున్నాయి. మనకు ఆ పశువులకు తేడా ఏమిటి అనేటువంటి ఆలోచన ఉండాలి. ఆ విధంగా మనం ఉండాలి అని చెబుతున్నాడు. పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం అగ్నికల్పంలో, వామన పురాణం కూర్మకల్పంలో, స్కాంద పురాణం తత్పురుష కల్పంలో, మత్స్య పురాణం సత్యకల్పంలో, కూర్మ పురాణం లక్ష్మీకల్పంలో. ఏ ఏ కల్పాలలో ఏ పురాణాలు చెప్పారో చెప్పారండి. బ్రహ్మ పురాణంలో మొత్తం పదివేల శ్లోకాలు ఉన్నాయి. పద్మ పురాణంలో యాభై ఐదు వేల శ్లోకాలు ఉన్నాయి. విష్ణు పురాణంలో ఎనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. వాయు పురాణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు, భాగవత పురాణంలో పద్దెనిమిది వేలు, భవిష్య పురాణంలో ముప్పై ఒక్క వేలు, నారద పురాణంలో ఇరవై ఐదు వేలు, మార్కండేయ పురాణంలో తొమ్మిది వేలు, అగ్ని పురాణంలో ఎనిమిది వేలు, బ్రహ్మవైవర్త పురాణంలో పన్నెండు, బ్రహ్మాండ పురాణంలో పన్నెండు వేలు. అన్నిటికన్నా పెద్దది ఏదయ్యా అంటే, అన్నిటికన్నా చిన్నది ఏదయ్యా అంటే మత్స్య పురాణం. కేవలం ఆరు వేల శ్లోకాలు మాత్రమే ఉన్నాయి అందులో. ఎన్ని రకాలుగా ఈ పురాణాలను అందించారు ఎవరు అంటే సాక్షాత్తు వ్యాస భగవానుడే మనకు అందించారండి. ఇంతేకాదు, అష్టాదశ ఉప పురాణములు ఉన్నాయి. ఆ పురాణాల్లో మొట్టమొదటిది ఆదిత్య పురాణం, రెండవది నరసింహ పురాణం, మూడవది సనత్కుమార పురాణం, నాలుగవది సౌర పురాణం, ఐదవది నందికేశ్వర పురాణం, ఆరవది కౌర్మ పురాణం, ఏడవది వరుణ పురాణం, ఎనిమిదవది కపిల పురాణం, తొమ్మిదవది ఔశాసన పురాణం, పదవది వరుణ పురాణం. భగవానుడు చెప్పిన తర్వాత ఆ పద్దెనిమిది పురాణాలలో అనేకములైనటువంటి ధర్మాలు చెప్పారు, అనేకములైన న్యాయములు చెప్పారు, మనమంతా ఎలా నడుచుకోవాలో చెప్పారు, ఏ విధంగా మాట్లాడాలో కూడా నేర్పారు ఆ పురాణాల్లో. ఇవి చాలక ఇంకా మానవులకు చెప్పవలసినవి ఉన్నవి అని ఆలోచించిన వ్యాసుడు మళ్ళీ ఉప పురాణములు పద్దెనిమిది చెప్పాడు. ఆ పద్దెనిమిది ఉప పురాణములు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనకి ఏమర్థమైంది? కష్టపడి నాలుగు లక్షల శ్లోకాలతో పురాణములు మనకు పద్దెనిమిది అందించిన తరువాత ఇవి కాక ఇంకా చెప్పవలసి ఉన్నది, ఇంకా మానవులు తెలుసుకోవలసింది ఉన్నది అని కదా వ్యాసుడు ఉప పురాణాలు చెప్పింది. కనుక ఈ ఉప పురాణాలు కూడా పూర్తిగా చదివితే గాని వింటే గాని పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం రాదు. అటువంటిది ముందు ఒక అడుగు వేశారు మీరంతా, ఒక అడుగు వేశారు, రెండో అడుగు వేయవలసి ఉన్నది. రెండో అడుగు వేస్తే అక్కడికి చేరుకుంటాం. ఒక అడుగు వేయటం ఏమిటయ్యా అంటే పద్దెనిమిది పురాణములను శ్రద్ధాళువులై శ్రవణం చేయాలి. అంత దివ్యంగా పద్దెనిమిది పురాణాలు మీరు అయితే మనం పరిపూర్ణంగా చెప్పుకున్నామా పద్దెనిమిది పురాణాలు? పరిపూర్ణంగా ఒక్క రోజులో అయ్యేటువంటి అవకాశం లేదు. కాక వాళ్లకు ఎటువంటి స్థితి కలుగుతుంది అంటే వాళ్లకు తెలియకుండానే ధర్మాన్ని అనుసరించేటువంటి స్థితి కలుగును అని వ్యాస భగవానుడు చెప్పారు. వాళ్ళకు తెలియకుండానే ధర్మం ఆచరించేటువంటి స్థితి కలుగుతుంది. ధర్మాన్ని ఆచరిస్తే ఏం జరుగుతుంది? ధర్మేణ పాపమపనుదతి అని వేదం చెబుతున్నది. ధర్మం చేత పాపము నశించును. మనకి తెలిసి చేశాము, చేశామో, ఎన్ని పాపాలు చేశామో మనకు తెలియదు. అర్థమైందా అండి? బజారు వెంట వెళుతూ ఓ అందమైన బొమ్మ కనబడితే ఇది నా ఇంట్లో ఉంటే బాగుండును కదా, వారు ఖచ్చితంగా ధర్మాన్ని అనుసరిస్తారు. ఆ అనుసరించేటువంటి స్థితి వారికి కలుగుతుంది అని చెప్పారండి. ఇంకో శ్లోకం చెబుతున్నా చెప్పండి. పురాణం సర్వశాస్త్రాణం బ్రహ్మణా స్మృతం నిత్యం శబ్దమయం పుణ్యం శతకోటి ప్రవిస్తరం. అండి అట్లా కూర్చుని చెప్పారండి. కేవలం కూర్చోవడమే ప్రధానం కాదు, అతని చేత చెప్పబడినటువంటి విషయములనన్నిటినీ క్రోడీకరించుకుని మరల ఎప్పుడైనా అడిగితే తిరిగి చెప్పగలగాలి. ఎవరు తిరిగి చెప్పేది? విన్నటువంటి వాళ్ళు. అలా ఎప్పుడైతే చెప్పగలుగుతారో పరిజ్ఞానం ఉన్నది. ఎన్ని శాస్త్రాలు ఉన్నాయి? తర్కశాస్త్రం, వేదాంత శాస్త్రం, మీమాంస శాస్త్రం, ఛందోశాస్త్రం, వ్యాకరణ శాస్త్రం, నిరుక్తము అనేటువంటి ఆరు శాస్త్రములు ఉన్నాయి. ఈ ఆరు శాస్త్రముల యొక్క దివ్యత్వము ఈ పద్దెనిమిది పురాణముల వల్ల మనకు కలు. ఏవాసీత్ త్రివర్గ సాధనం పుణ్యం శతకోటి ప్రవిస్తరం స్మృత్వా జగాదచ మునీన్ ప్రతి దేవః చతుర్ముఖః చతుర్లక్ష ప్రమాణే.